హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. మరణం మధురం స్వాధ్యాయంలో భాగంగా ఈ పుస్తకాన్ని తీసుకోవడం జరిగిందండి. చాలా అద్భుతమైన పుస్తకము. మరణించిన తర్వాత ఒక ఆత్మ తను స్వయంగా తను చనిపోయినప్పటి నుంచి తను ఏ విధంగా తను ప్రతిదీ కూడా తను స్పందించిందో, తన ఆత్మ ఏదైతే ఆలోచించిందో, ఏదైతే తను పొందిన అనుభవం అంతా కూడా తన తండ్రికి తెలియచేస్తూ రాయి రాసిన ఈ యొక్క పుస్తకాన్ని మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా తెలుసుకుంటున్నామండి. ఇది part three. మరి ఈ విషయాలు స్వయంగా పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారే అనువదించమని స్వర్ణలత మేడం గారికి ఇవ్వడం జరిగింది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మరి పార్ట్ త్రీలోకి మనం ఏదైతే కంటిన్యూషన్లోకి వెళ్దామండి. తీర్పులు లేవు. తదుపరి జీవితంలో తీర్పులు లేవు. నా పునరచనలో నేర్చుకున్న ప్రతీదీ బాధాకరంగా ఉన్నప్పుడు కూడా అంగీకార వాతావరణంలో ఉంది. నేను చేసిన పనులు ప్రభావం కలివిగా వివేకంతో కూడి లేక ప్రేమతో సమత్వంలో లేకపోవడం చూసినప్పుడు నన్ను నేను లోప భూయిష్టంగానో లేదా చెడ్డగానో భావించుకోలేదు. నేను కేవలం నేర్చుకుంటున్న ఆత్మనో లేదా కొన్నిసార్లు క్లిష్టమైన పాఠాలు నేర్చుకోలేకపోయిన ఆత్మను అంతే. తరువాత జీవితంలో మనం విషయాలను ప్రేమతో చూస్తాం. ఒకానొక ప్రత్యేక ఆత్మ పురోభివృద్ధిలో సాధించినది ఏమిటి, కోల్పోయినది ఏమిటి అన్న దానిని ప్రేమతో గుర్తిస్తాం. ఆత్మల లోకంలో గాయపడటం లేదా అవమాన అవమానం లేని చోట కోల్పోయింది ఏమిటి, నేర్చుకునేది ఏమిటి అన్న వాటిని తేలిగ్గా తీర్పరితనం లేకుండా చూడవచ్చు. మనం జీవించి ఉన్నప్పుడు కోల్పోయిన బాధ, కోరికల వలన తీర్పులు చెప్తాం. అవల జీవితంలో మనం మనల్ని ప్రతి ఇతర ఆత్మను సంపూర్ణ అంగీకారంతో ఉన్నట్లు గమనిస్తాం. చిన్న చిన్న వేడుకలు. జోర్డాన్గా తిరిగి జీవించడంలో సంతోషించే అనేక సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. నేను దృఢత్వం పొంది చాలా ఎక్కువగా అడ్డంకులను అధిగమిస్తూ లక్ష్యాలను ఛేదించేవాడిని. క్లిష్ట పరిస్థితులను, ఉద్వేగాలను ఎదుర్కోగల సాహసాన్ని, చాలా ఎక్కువ అనుభూతులను, అవసరాలను వ్యక్తీకరించడం, ఒకానొక బంధంలో ఇచ్చిపుచ్చుకునే విధానాలను బాగా నేర్చుకున్నాను. నా జీవితంలో ప్రేమ నిర్దేశకత్వం ఎక్కువైంది. ఆ సందర్భాలను గమనిస్తే ఒకానొక శ్రేయోభావన కలిగింది. నా గురించి నాకు విపరీతమైన గర్వం కానీ నేను సంతృప్తితో ఉన్నాను అన్న గొప్పగాని లేవు. చిన్న నులివెచ్చని సౌకర్య తరంగం మరి వేడుక ఉన్నాయి.
క్రింద పొలంలో నేను జోర్డాన్ జీవిత పునశ్చరణ పూర్తి చేసిన తర్వాత ఒకోన ఒకానొక నిర్దేశకుడు నా జ్ఞాపకాల చోటుపై వ్రేలాడదీసిన దీపాన్ని ఆర్పివేశాడు. నేను ఒక దారిలోకి పెద్ద వసారా వైపు ఒక గొట్టం, కాంతి గొట్టం వంటి దానివైపు నడవబడ్డాను. నేను కదలటం మొదలు పెట్టగానే మిగిలిన దారులు ఒకటొకటిగా తెరుచుకున్నాయి. కానీ అవి నాకు పరిచయం ఉన్నట్లు లేవు. నేను ఇంటివైపు వెళ్తున్నాను అని నాకు తెలుసు. నా శక్తి ఎంతో గాఢంగా అంచుపైకి చిమ్మి చిమ్మబడినట్లుగా అనిపించింది. వసారాదారులు విస్తీర్ణంలో నగరం వలె ఆత్మ కుటుంబాలతో ఉన్నట్లుగా మెరుస్తున్న వాటి వైపు దారితీయగా కొన్నిసార్లు అవి ఎక్కడకు వెళుతున్నాయా అన్న కుతూహలం కలిగేది నాకు. నా ఎడమ ప్రక్కగా దారిలో అచ్చంగా ఎదుటివారిలాగే కనిపించేవారు బాగా ప్రాచుర్యంలో ఉన్న శక్తి నమూనా కలిగి ఉన్నారు. అది భూమిపైన ఒకానొక ప్రాంతం వలె మధుర పరిమళం కలిగి ఉంది. నేను తిరిగి చూశాను. ఇప్పుడు వ్యతిరేక దిశలో వెళ్తున్న మిగిలిన ఆత్మలు ఉన్నాయి. నేను ఇంటికి దగ్గరగా ఉన్నాను అని నాకు తెలుసు. మీరు ప్రతి ఆత్మను ఒకానొక కాంతి బిందువుగా భావిస్తే సర్వాత్మలోకం ఆ విధమైన అనేక బిందువుల మోహరింపు వలె ఉంది. అది భూమి మీద ఉన్న జనాభా కంటే ఎక్కువ కాంతులు కలిగి ఉంది. ఎందుకంటే ఆత్మలు అనేక ఇతర గ్రహాలపైన పరిమాణాలపైన తిరిగి జన్మిస్తాయి. అంతేకాదు, ఎన్నడూ జన్మ తీసుకుని ఆత్మలు, తన జన్మ పరంపర పూర్తి చేసిన ఆత్మలు సృష్టి సృష్టించడం కోసం కలిసి ఉండేవి, మూలంగా ఉన్నవి, తమ జ్ఞానం శక్తిగా పదార్థంగా ఉండేవి ఉన్నాయి. మీరు సర్వాత్మలోకాన్ని ఒక పెద్ద విస్తృతమైన మెదడులాగా ప్రతి కణం ఒకానొక ప్రత్యేక స్థానంలో ఉండి ప్రత్యేక విధిని నిర్వహిస్తూ ఉండే దానిని భావించవచ్చు. ఈ మెదడు చైతన్య సర్వస్వాన్ని, సర్వ ఆలోచనలను నేర్చుకున్న దాన్నంతటినీ, సృజనాత్మకత సమస్తాన్ని, సకల ప్రేమను కలిగి కలిగి ఉంది. అంటే ఇక్కడ ప్రతి కణము అంటే ఆత్మ అని చెప్తున్నారు. ఈ మెదడు సర్వాత్మలోకం ఒకానొక సామూహిక చైతన్యం సర్వస్వము. ఇప్పుడు నేను నా ప్రాంతానికి, మా పట్టణానికి, మా కుటుంబం దగ్గరికి వెళుతున్నాను. నేను దగ్గరగా లాగబడే కొద్దీ నాకు అలవాటైన శక్తి మరి ప్రకంపన నమూనాలు ఎవరి స్వంత ఊరిలోనైనా ముఖ్య వీధుల్లోనైనా పై కప్పులు ప్రముఖ దుకాణాల వలె ఉన్న ఉన్నాయి. నేను ఒకానొక విభాగం నుంచి మరో దాని వైపు తిరిగాను. ఆ అనన్య ప్రకంపనలు వీరి చిహ్నాలు లేదా అనంతపు స్థాయిలో ప్రత్యేక స్వరం వలె ఉన్నాయి. నా ఆత్మ సమూహం ఆ పొలం ఒక పాత విక్టోరియన్ గృహంలో నివసిస్తున్నట్లు అనిపించింది. అది భౌతికమైన గృహం కాదు, శక్తి అయితే మేము ఒప్పందం ద్వారా ఒకానొక గృహాన్ని స్ఫురణకు తెచ్చేదిగా రూపొందించాం. మా ఇంటిని గురించి చెప్పే ప్రతిసారి మేము ఈ గృహాన్ని వాడాం.
మేం గుహలు, కలపతో చేసిన గుడిసెలు, రాతితో కట్టిన భవనాలను ప్రసరింపచేస్తాం. మేము మాకు సౌకర్యంగా ఉండే ప్రతిబింబాలను నీటి జీవులుగా జన్మ తీసుకున్న ఆత్మలు నిశ్చలమైన సరస్సును లేదా నది ఒడ్డున చిత్రీకరించినట్లుగా మేము మా ఆత్మ సమూహాన్ని ఆ పొలంగా పిలవడానికి కారణం. మేము చైతన్యాన్ని పెంపొందించడానికి దోహదం చేసే విధానాలను విస్తృత స్థాయిలో నేర్చుకునే పని చేస్తున్నాం. అది ఆడంబరంగా వినిపిస్తుంది, కానీ అవి కేవలం చిన్న విషయాలను గుర్తించే ప్రాథమిక సోపానాలే. వాటికి పెద్ద అలప్రభావం ఉంటుంది. మార్పు నియమాలు అనేవి మేము నేర్చుకునే దానిలో ఒక భాగం. వాళ్ళందరూ మా కోసం తలుపు బయట ఇప్పుడే ముగిసిన జీవితంలో ఎలా ఉండేవారో అలా కనిపిస్తూ ఎదురు చూస్తున్నారు. వీళ్ళు పదకొండు మంది, నాతో కలిసి పన్నెండు. అంతేకాక చుట్టుపక్కల కుటుంబాల నుంచి కూడా కొన్ని కొన్ని ఆత్మలు నాకు కొంత సన్నిహితం అయినవి కూడా వచ్చి ఉన్నాయి. ప్రతి ఒక్కటి నన్ను ప్రత్యేకమైన ప్రేమ వ్యక్తీకరణతో చూశాయి. నేను జీవించి ఉన్న కాలం కొంతే అయినప్పటికీ నేను జోర్డాన్గా జీవితాన్ని హఠాత్తుగా కోల్పోయినందుకు నన్ను హత్తుకొని ఓదార్చే సమూహంలో ఉన్నాను. వారు నాకు నేను మంచిగా జీవించానని చెప్పారు, చక్కటి జీవితం అన్నారు. ప్రతి ఆత్మ తనదైన శైలిలో అనన్యమైన శక్తితో నన్ను చూసింది. నా వాస్తవ ప్రకృతిని దర్శించి ఆ విధమైన జ్ఞానం నుంచి మాత్రమే వచ్చే ప్రేను అందించింది, అంటే ప్రేమను అందించింది. నా భూ జీవితంలో ఉన్న ఒంటరితనం అంతా హఠాత్తుగా పోయింది. ఎలీసా అనేక జన్మల్లో కలిసి ఉంది. జోర్డాన్గా నా చివరి సం నా చివరి సంవత్సరంలో భాగస్వామిగా ఉన్న ఆమె ఒక ముద్దు ఇచ్చింది. ఒకానొక భౌతిక శరీరంలోకి మత్తుమందు ఎక్కినట్లుగా ఆమె శక్తి నాలో ప్రవేశించింది. నా సమూహంలోని ఇతర ఆత్మలులాగా ఎలీసా ఇంకా జీవించే ఉన్నప్పటికీ వారి శక్తిలో కొంత భాగం వెనుకే మిగిలి ఉంది. మా విక్టోరియన్ వాటిలో కొంత సారాన్ని నిలిపే ఉంచు ఉంచింది. భూమిపై మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా మన పడక గదుల్లో విలువైన వస్తువులు ఉంచినట్లుగా నేను నా ఆత్మగృహంలో ఉన్నాను. అయితే జోర్డాన్గా నేను ప్రేమించినవి, నేర్చుకున్నవి ఇంకా నాలో సజీవంగానే ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇతను జోర్డాన్ అనే వ్యక్తి పైకి వెళ్తున్న కొలది తనకి కొంతమంది ఆత్మలు తనతో కలిపి, అంటే తను పన్నెండో వ్యక్తిగా ఆత్మలందరూ కూడా ప్రేమను అందించడం, నువ్వు చాలా చక్కగా నీ జీవితాన్ని వెళ్ళబుచ్చావు, నీకేం పర్వాలేదు అని తన ప్రేమతో వాళ్ళు అందరూ కూడా తనకి ధైర్యాన్ని చెప్పడం కానీ, అలాగే మ ఎక్కడుండబోతున్నాము అని చెప్పేసి తను ఎలా అనుకుంటే అలాగా ఒక చక్కటి రాతి బిల్డింగ్గా, లేదంటే ఒక గుడిసె లాంటిదా, ఏదైతే అది వాళ్ళు దాన్ని పొలము అని చెప్పేసి, ఆ ఇల్లుని పొలం అని చెప్పేసి అని పేరు పెట్టడం జరిగిందని చెప్తున్నారు. సో అలాగే ఎలీసా, తను తను ప్రేమించిన వ్యక్తి, తన భాగస్వామి ఎలీసా గురించి కూడా చెప్తున్నారు. సో ఈ ఇదండి. మన తర్వాత ఏమో ద్వారం దగ్గరకు చేరడం. ఇలా తనను తీసుకువెళ్తూ ఈ పన్నెండు మంది కూడా ఒక ద్వారం దగ్గరికి చేరడం, ఎలా చేరారో ఆ దాని గురించి చెప్తున్నారు. గమ్యం అనేది సర్వాత్మ లోకపు ద్వారం దగ్గర ఉంటుంది. అది మ్యాప్లో లాగా వాస్తవమైన ప్రదేశం కాదు. అంటే మనకు మ్యాప్ చూడగానే ఒక ప్రదేశం మనం ఐడెంటిఫై చేయడానికి మ్యాప్ అన్నది ఉంటుంది. ఇక్కడ సర్వాత్మ లోకపు ద్వారం ఉంటుందట, అది మ్యాప్ లాగా మనం గుర్తించలేము అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే వస్తున్న ఆత్మలను శాంతింపచేసే సూచనలు ఇవ్వడం కోసం ప్రత్యేకించబడిన శక్తి క్షేత్రం ఈ ద్వారము. ఈ ద్వారంలో చేరుకుని ఇదొక ఒక శక్తి, అప్పుడే చనిపోయిన ఆత్మలు ఈ ఈ ద్వారం దగ్గరే ఉంటారనమాట. ఇదంతా ఒక శక్తి, వాళ్ళలోని ఒక శక్తిని నింపడానికి ఈ అప్పుడే వదిలి దేహాన్ని వదులుతారు కదా, ఆ దేహ దేహాన్ని వదిలిన వెంటనే వాళ్ళకి అనేక ఇంకా ఆ ఫ్యామిలీ మీదే ఉంటుంది మోహము, ఇదంతా ఉంటుంది కదా, ప్రేమ, మోహము, ఈ మదము, ఆశ్చర్యములు ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ ఒకటి ఒకటిగా వదిలి వదిలించడానికి ఇదంతా కాదు శాశ్వతము, ఆత్మే శాశ్వతము, ఇవన్నీ ఇవన్నీ నేర్చుకోవడానికి వచ్చాము, ఇవన్నీ చెప్పడానికి ఒక ద్వారం దగ్గరే స్టార్టింగ్లో ఒక శక్తి క్షేత్రం ఉంటుంది. మరి అక్కడికే వీళ్ళు ప్రవేశించారు. మీరు కళాశాలకు వెళ్ళినప్పుడు అక్కడ విషయాలు తెలిసి తెలిసి తెలియజేసినట్లుగా ఇది మరణాన్ని సర్దుబాటు చేసుకోవడంలో కేంద్రీకరించటం. మరి చెప్పుకున్నాం కదండి, ఇది మరణించిన తర్వాత జరగబోయే ప్రక్రియకు ఒక కళాశాల లాంటిదన్నమాట. తరచుగా మీకు మీ శరీరపు ఆకారం మిగిలే ఉన్నప్పటికీ అది పదార్థంతో కాకుండా శక్తి ప్రకంపనతో తయారు చేయబడి ఉంటుంది. కనుక మీకు నాడీ మండలం కానీ అవయవాలు కానీ ఉండవు. శరీరానికి ఉంటుంది కానీ ఆత్మకు ఇలా నాడీ మండలాలు ఇలా ఏమీ ఉండవు అని చెప్తున్నారు. సమస్య అంతా చూపించబడటం. సర్వాత్మ లోకంలో మీరు ఏది ఆలోచించినా లేక భావించినా లేక నమ్మినా వాస్తవంగా కనిపించే ప్రతిబింబాల్లాగా సూ చూపించబడతాయి. నేను ఏనుగులు, జలపాతాలు, భూతాలు దేని గురించి ఆలోచించినా వాటిని చూసిన అనుభవాన్ని జ్ఞాపకం తెచ్చుకోండి. అది ఎంతో అసాధారణం. ఆత్మలు అనేక కాలాల పాటు ఈ జన్మల మధ్య ఉనికిలో అతుక్కుపోతాయి. అవి తాము ఇంకా భూమి మీదే ఉన్నామని భావించి తమ ఇంటి పని చేసే ప్రదేశపు స్నేహితుల భ్రాంతులను సృష్టిస్తాయి. అవి విస్తృత నేపథ్యంలో నాటకీయమైన సంక్షోభాలతో గాఢ ఉద్వేగాల వెల్లువతో మొత్తం కల వంటి దృశ్యాన్ని చిత్రిస్తాయి.
తాము మరణించామని తెలియని ఆత్మలు లేదా మరణాంతర జీవితంపై నమ్మకం లేని ఆత్మలు నిర్దేశకులు వారి శక్తి నమూనాల్లోకి ప్రవేశించి కొత్తగా సూచించబడిన ప్రతిబింబాలు ఆలోచనలో విడిచిపెట్టే వరకు అలాగే జన్మల మధ్య ఉనికిలో అతికించబడి ఉంటాయి. అది ఎవరినైనా గాఢ నిద్ర నుంచి మేల్కొల్పి మేల్కొల్పి ప్రయత్నం కుదుటపడటం, లాగటం, నెమ్మదిగా పిలవటం, చివరికి బిగ్గరగా అరిచి క్రిందకు తోయటం వంటిది. ఈ సందిగ్ధ ఆత్మలు సర్వాత్మలోకంలో ఎరుక పొందే వరకు ఆ నిర్దేశకులు మరింత మరింత శక్తివంతంగా జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఆత్మలు అవి తట్టుకోలేక ఇలా రకరకాలుగా అరవడము, మరి పిలవడము, వాళ్ళ తాలూకా వాళ్ళని ఇలా అన్నీ కొన్ని కొన్ని చేస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళని కుదుటపరిచే వరకు కూడా మిగతా ఆత్మలన్నీ కూడా వీళ్ళలో ఎక్కువగా జోక్యం చేసుకుంటూ వాళ్ళకి ఆ జ్ఞానాన్ని అందించే వరకు వాళ్ళు అక్కడ వాళ్ళతోనే ఉంటారనమాట. మరి స్వస్థత ప్రదేశం. సందిగ్ధంలో ఉన్న ఆత్మలు తమ ఊహా చిత్రణలతో తమ కోసం సిద్ధం చేయబడిన ప్రశాంతమైన గమ్యాన్ని నిరోధించేవారు మరింత శక్తి శక్తివంతమైన నైపుణ్యాలతో చికిత్స జరిపే స్వస్థతా స్థలానికి తీసుకుపోబడతారు. ఈ స్వస్థతా స్థలం తమ గత జన్మలో తీవ్రంగా గాయపడి ఉద్వేగాలతో నిండి ఉన్నవారు, ముఖ్యంగా నిస్పృహ, భయం, కోపం, అవమానం, దురాశ వంటి వాటిని కలిగి ఉండి సర్వాత్మలోకంలోకి ప్రవీ ప్రవేశించలేని వారు నిలిచి ఉండే ప్రదేశం. ఈ ఆత్మలకు తమను బాగు చేసుకుని తమ శక్తి నమూనాలు తిరిగి తయారు చేసుకోవడానికి ప్రగాఢ శ్రద్ధ అవసరం. గత జన్మల నుండి వచ్చిన జ్ఞాపకాలు వారి ఆత్మ సమూహాలు జన్మల మధ్య జీవితం దాదాపు ఐవి డ్రిప్లోని మందువలే పరిచయం చేయబడతాయి. ముందుగా ఈ జ్ఞాపకాలన్నీ వారు చిత్రీకరిస్తున్న కథలోకి చొప్పించబడతాయి. అయితే క్రమంగా ఆత్మ యొక్క చరిత్రను పునఃస్థాపించడానికి కలిసిపోతాయి. తర్వాత స్వస్థత చేకూరుతుంది. మరి గమ్యం చేరటంలో తోడ్పాటు. ఇప్పుడు ఎలాగైతే ఒకటి ఒకటి ఒక గడప దగ్గరికి వెళ్ళిన తర్వాత అంటే వీళ్ళు మన యొక్క బాధని ఏదైతే ఆత్మ సడన్గా శరీరాన్ని వదిలి వెళ్తుందో ఆత్మ యొక్క బాధని ఇవన్నీ ఒకటొకటిగా తీసి తొలిచివేసి ఇవి కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి కొంత టైం పడుతుందన్నమాట. అలాగా కొంత గమ్యం చేరే చేరే విధంగా ఈ ఆత్మలు ఎన్నో ఆత్మలు వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అలాగే వీరు గమ్యం చేరినప్పుడు వీరి ఆలోచనలు స్పృ సృష్టించిన ప్రతిబింబాలు పెద్ద సమస్య కాదు. వీరు వినకపోవడం వినకపోవడమే పెద్ద సమస్య. అవి వీళ్ళు సృష్టించేస్తారు, కానీ అవి వినకపోతేనే పెద్ద సమస్య అని చెప్తున్నారు. ఆ గమ్యంలో మీరు ప్రేమ అని వర్ణించే ఒకనొక అనన్య ప్రకంపన నమూనాతో చుట్టుముట్టుబడతారు. అయితే అది భూమి మీద దానికి ఉన్న అర్థాన్ని దాటి ఎంతో విస్తరించింది. తెలిసి రక్షణ భారం వహించడంతో పాటు సంపూర్ణంగా చెందిన అనుభూతి ఒకటిగా అయిపోవడం దా అని దాని అర్థం. ఆత్మలు ఈ ప్రకంపనను ఎంత చక్కగా గ్రహిస్తే అంత ఎక్కువగా అనుభూతి చెందుతాయి. భూమి మీద మీ శరీరం శబ్ద అనుభవాలకు ఎక్కువగా స్పందిస్తే నాలాగనే మీకు కూడా ప్రేమను శబ్దంలాగా అనుభూతి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీరు ఎక్కువగా చూసేవారైతే అది కాంతిలాగా కానీ సచేతనమైన వర్ణాన్ని కానీ ఉంటుంది. అంటే శబ్దం వింటే శబ్దంలాగా, చూసే విధంగా ఉంటే చూసే విధంలాగా. మీరు స్పర్శ స్పందనను తెలిసిన వారైతే నులి వెచ్చదనంలో స్నానం చేసినట్లు ఉంటుంది. ఆ ప్రకంపన మిమ్మల్ని ఏ విధంగా తాకినా మీరు సంసిద్ధమై పొంది ప్రేమ మరి స్వీయ భావనను వినాలి. ఆత్మల లోకంలో అన్ని ప్రత్యేక సమాచారాలు ఈ వాహకం ద్వారానే వస్తాయి. కనుక మీరు దాన్ని కోల్పోతే చెవిటివారు అవుతారు. భూమి మీద స్వరాలు గాలి అణువులు ప్రకంపనల ద్వారా ప్రసరింపబడినట్లే నిర్దేశకులు దివ్య భాషణ పదాలు ఈ ప్రకంపన స్థాయిలో తీసుకొని పోబడతాయి. దీనిని కొంచెం కొనసాగిస్తే భూమి మీద మనం దాన్ని శ్వాసిస్తాం, దాని ద్వారా మాట్లాడతాం. ఇక్కడ ఏమైతే నిర్వర్తించే విధేయ ఆత్మల లోకంలో ప్రేమ నిర్వర్తిస్తుందన్నమాట. ఇక్కడ అంతా మాట్లాడినట్టు కనిపించరు, కానీ ధ్వని మాత్రం వినిపిస్తుంది. ఆ వినిపించిన దాన్ని మనము జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, లేకపోతే చెవిటి వాళ్ళ ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థమవ్వదు అని చెప్తున్నారు. అది మనల్ని చుట్టుముడుతుంది. అదే మన ఆధ్యాత్మిక జీవిత మూలం. మరి మనం దాని ద్వారానే సమాచారం నేర్పుతాం. ఇక్కడ ఆత్మ మొదటి అంటే మొదటగా అతి ముఖ్యమైన పని ఏంటంటే వినడం. అదే కోపంతో ఆ జీవితాన్ని తను గడిపింది అనుకోండి, ఇక్కడ ఏమీ వినలేరు. అదుపు అదుపు చేసుకోవడం కష్టం అన్నమాట. వాళ్ళు చెప్పినవి వినలేక ఎంతసేపు కూడా తన స్వస్థత స్థలానికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. మరి అలాగే చిన్న శబ్దం కానీ పెద్ద శబ్దం కానీ ఏదైనా వినిపించిందంటే ఒక కుక్క ఎలాగైతే హఠాత్తుగా చిన్న శబ్దం వినగానే చెవులు అటు ఇటు తిప్పుతుందో, అలాగే ఈ ఆత్మలు కూడా ఏ శబ్దం వినిపించినా కూడా అవి కూడా వినడానికి సంసిద్ధంగా ఉండాలి. దీనికోసం అధ్యాయం చివర ఒక ధ్యాన పద్ధతి ఇవ్వబడింది అనమాట. అక్కడ ఏం చేశారో మనసులో ఆలోచన ఖాళీ చేయడానికి, అంటే ఏ ఆలోచన లేకుండా అక్కడ ఉండడం వల్ల ప్రతిదీ కూడా అక్కడ ఏం జరుగుతుందంటే వినడానికి జరుగుతుంది. ఒక్కసారి ప్రేమను వినడం మొదలు పెడితే నిర్దేశకులు మీతో మాట్లాడతారు. అంటే మనము ఎప్పుడైతే సైలెన్స్గా అలా ఏమీ లేకుండా మనం ఉంటామో అక్కడ ఉన్న ఆ ఉన్నత స్థితిలో ఉన్న ఆత్మలు ఉంటాయి కదా, అవి ఏం మాట్లాడుతున్నాయో మనకి అర్థం అవడానికి అర్థమవుతుందన్నమాట. మరి ప్రేమ యొక్క ప్ర ప్రకంపన నమూనాకు శృతి చేయబడం అనేది అంత తేలికైన విషయం కాదు. కొంతసేపు మీరు ముందుకు వెనక్కు ఊగిసలాడతారు. కొంతసేపు అంటే వినడం నుంచి భయంకరమైన ఆలోచనలు కలిగి ఉండడం, మరి మీరు ఊహించిన దాన్నంతా చిత్రీకరించుకోవడం, మీరు ఆలోచించినది ఏదైనా హఠాత్తుగా చుట్టుముడుతుంది. ఎందుకంటే అక్కడ ఏమైనా వినిపిస్తుంది అనుకో, మనం ఆలోచన అక్కడ ఆలోచన రాగానే అక్కడ రూపం చెందేస్తుంది అనమాట. అక్కడ ఒక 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 పువ్వు అనేసరికి అక్కడ పువ్వు వచ్చేస్తుంది, ఒక చెరువు అనేసరికి ఒక చెరువు వచ్చేస్తుంది. మరి అంత మామూలు విషయం ఏమీ కాదు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఆలోచించినది ఏదైనా హఠాత్తుగా చుట్టుముడుతుంది. కనుక ఇక్కడ మీ మనసును నిశ్చలపరచడం అతి ముఖ్యమైనది. అవల జీవితంలో మీరు ధ్యాస పెట్టడానికి శ్వాస ఉండదు కనుక శ్వాస చుట్టూ తిరిగే ధ్యానాలు పనిచేయవు. కానీ మీరు వినటం చూడటం చేయగలరు కనుక అక్కడ ఉన్న దానిపై ఒక ఒకానొక నిర్దేశకుడు లేదా ప్రీతములపై కేంద్రీకరించవలసి అవసరం ఉంది. వీరు వారిని స్పష్టంగా చూడగలిగినా లేదా వారికి చెందిన ప్రకంపనలో ఉండగలిగిన ఏకత్వంలో ఉన్నా అది సంభవిస్తుంది. మీ శ్రద్ధను వీటిలో ఏదో ఒకదానిపై నిలిపి ఉంచండి. భూమిపై ధ్యానం చేస్తున్నప్పుడు శ్వాస మీద నిలిపి ఉంచిన విధంగానే ఒకానొక ఆలోచన వచ్చినప్పుడు మీ శ్రద్ధను పోగొడుతుందన్న భయం వేసినప్పుడు తిరిగి ప్రేమ మీద లేదా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఏదో ఒక ఆత్మ మీద కేంద్రీకరించండి. ఏదైనా ఒక ఆలోచన లేదా ప్రతిబింబం పూర్తి దృశ్యంగా చిత్రీపరి చిత్రించబడితే దానిని మీరే చేస్తున్నారని గుర్తించుకోండి. ఎంత వాస్తవ వాస్తవంగా లేదా జటిలంగా కనిపించినా మీరు చూసేది కేవలం మీ ఆలోచన ఫలితమే. వీలైనంత త్వరగా మీ శ్రద్ధను ప్రేమను నిర్దేశకుడు లేదా మిమ్మల్ని అభినందించిన ఆత్మలపై తిరిగి కేంద్రీకరించండి. ఈ విధంగా ఆత్మలు జీసస్ను చూడాలనుకుంటే నిర్దేశకులు ఆ ఏర్పాటు చేస్తారు. ఆత్మలు దేవదూతల కోసం ఎదురు చూస్తే వారికి దేవదూతలు చూప చూపబడతారు. ఆత్మలు ఉరుము వంటి చప్పట్లు బొంగురు గొంతుకుతో తీర్పులు వినాలనుకుంటే అటువంటివే సిద్ధపరచబడతాయి. వారి ప్రేమను వినటం మొదలుపెట్టి నిజంగా అక్కడ ఏముందో చూసేసరికి కొన్ని నమ్మకాలు ఎంతో దృఢంగా ఉండి ఆత్మల మాయలో నిలిచి ఉంటాయి. దానికి కారణం వారు మరణాంతర జీవితం లేదు అనుకోవడం లేదా వాస్తవంగా ఉన్న ఆత్మల లోకం కంటే పూర్తి భిన్నమైన ఆవల జీవితాన్ని వారు కోరుకోవటం అయి ఉండవచ్చు. ప్రతి మతము ఒక్కొక్క రకమైన అవల జీవితం చిత్రాలను అందిస్తూ ఉంటుంది. వాటిలో చాలా వరకు సత్యదూరాలే. తీర్పు చెప్పడం ఉండదు, నరకం లేదు, మేఘాల్లో భవంతులు ఉండవు, సంతోష యోధులు సమాధుల్లో ఉండటం లేదు.
అలాగే రోజంతా దైవాన్ని తదేకముగా చూడటం లేదు, కాస్త భిన్నంగా భూమి మీద జీవించినట్లే అన్నది లేదు. వీ మీరు భూమి మీద వ్యవసాయదారులైతే స్వర్గంలో పొలాలు దున్నుతారు అనే ఈజిష్ ఈజిప్షియన్లు అభిప్రాయం అర్థరహితం. ఈ నమ్మకాలన్నీ ఆది నమ్మనవడంలో సవాళ్ళు. కానీ ఇంతకంటే మంచి చెడుల పట్ల మీకు ఉన్న స్థిర నమ్మకాలు కష్టమైనవి, మరింత నష్టమైనవి. మరణాంతర జీవితంలోకి వచ్చే కొన్ని ఆత్మలు తాము చెడ్డవి లేదా దుష్టమైనవి అని భావిస్తూ నరకానికి పంపబడాయని భావిస్తాయి. తద్వి తద్విరుద్ధంగా కొన్ని ఆత్మలు ఎంతో కళంకరహితంగా జీవించామని ప్రతిఫలంగా ఏ రాచక రాచరికమో వస్తుందని భావిస్తాయి. అటువంటిదేమీ సంభవించినప్పుడు వారు నిరాశకు గురవుతారు. అనుకుంటాం కదండి, మంచి పనులు చేస్తే స్వర్గంలోకి, చెడ్డ పనులు చేస్తే నరకంలోకి, అలాంటివన్నీ ఏమీ ఉండవు, తీర్పు అనేది అసలు అసలే ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని ముఖ్య పాఠాల్లో ఉత్తీర్ణ పొందలేకపోవడం వల్ల ఆ విధంగా జరుగుతుంది. ప్రేమ ఏకత్వాలే ఒప్పు, మరి అనుసంధానత లేకపోవడమే తప్పు. ఇది నై నైతికమైన తప్పు లేదా ఒప్పు కాదు, అది మౌలికమైన ఆధ్యాత్మిక సత్యం. అనేక ఆత్మలు ఆధ్యాత్మిక లేదా నైతిక విలువలతో వస్తాయి, కానీ ఇక్కడ అవి భిన్నమైనవి. వారు బాధతో ఆశ్చర్యపోయి స్వస్థతా స్థలంలో ఎంతో కాలానికి గాని కోలుకోరు. మీరు మరణానికి చేరువ అవుతున్నప్పుడు విషయాలు మీరు అనుకున్న దానికంటే భిన్నంగా ఉంటాయి. అవతలి జీవితానికి వెళ్ళటం అనేది భిన్నమైన ఆచారాలు, నియమాలు, భాష, నిర్మాణ శైలి కలిగిన వేరే దేశాన్ని సందర్శించడం లాంటిది. మీరు ప్రయాణానికి ఎలా సిద్ధపడతారో అదే విధంగా మరణానికి సిద్ధపడండి. ఆత్మల లోకాన్ని ప్రేమ పాలిస్తుంది కనుక మన నమ్మకాలు, ఉద్వేగాలు వీలైనంత వరకు ప్రేమ పదంలోకే వచ్చే వచ్చేంత వరకు మనకు గమ్యం చేరటానికి కానీ, స్వస్థత కోసం ప్రత్యేక సమయం కానీ, అంటే ప్రత్యేక సహాయం కానీ అవసరపడవచ్చు. క్రమంగా మనం ప్రేమయే శ్వాస అని ఉన్నదంతా ప్రేమ మాత్రమే అన్న భావనకు లోనైనప్పుడు మనం ఆ ద్వారం గుండా వెళ్తాము. ఈ క్రింద ధ్యానాన్ని సూచించిన చోట ఆగుతూ రికార్డ్ చేసుకొని రోజు వినడాన్ని సూచిస్తున్నాం. ఈ ధ్యానం మీకు తోడ్పడవచ్చు. ఆలోచనలు మీ మనసు చేసే పనులుగా భావించండి. అవి వాస్తవాలు కావు. ఉద్వేగాలను తాత్కాలిక అనుభవాలుగా గుర్తించి అనుమతించండి. అవి మీరేమిటి అన్నదాన్ని నిర్వహించ నిర్వహించలేవు. మీరు ఆ ఉద్వేగాలు కాదు. మీ చుట్టూ ఉన్న ప్రేమను వినండి. ఏదో ఒక తాయెత్తు లాంటిదే దానిని. మిమ్మల్ని ప్రేమతో ఏదో విధంగా అనుసంధించే వస్తువులు ఎంపిక చేసుకోండి. అది చిన్నదిగా మీరు తాకటానికి లేదా చూడ్డానికి వీలుగా ఉండాలి. అది అవతల వైపున ఏదో ఒక దాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ లేదా ఒక ప్రియతమునికి చెందినది అయి ఉండాలి.
అది దైవానికి లేదా అనంత తత్వానికి లేదా ఒక ఉన్నత శక్తికి లేదా సర్వాత్మ ప్రేమకు సంకేతంగా ఉండాలి. ఇప్పుడే ఆ వస్తువుని ఎంపిక చేసుకొని మీరు ధ్యానం చేసినప్పుడల్లా దాన్ని ఉపయోగించండి. అంటే కొన్ని ప్రాక్టికల్స్ ఇచ్చారండి, గమ్యం కోసం ధ్యానం అని చెప్పేసి. మీరు తాయెత్తును తాకండి లేదా దాని వైపు చూడండి. మరి ఈ శ్వాసను గమనించండి. మీ శ్వాసలోకి వెళ్తున్నప్పుడు లోనికి అని, బయటికి వస్తున్నప్పుడు బయటకు అని అనుకోండి. అంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఇచ్చారనమాట. మన శ్వాసను లోపలికి అనుకుంటే లోపలికని, బయటకు అనుకుంటే బయటకని. మరి మీ శ్వాసను గమనించడం కొనసాగించండి. వీలైనంత వరకు మీ శ్రద్ధను అక్కడ ఉంచండి. అప్పుడప్పుడు మీ ఆలోచనలు తనిఖీ చేసుకోండి. అవి ఏమైనప్పటికీ మీ మనసులో ఉన్నాయని గమనించండి. వాస్తవ ప్రపంచంలో లేవు. మీరు ఆలోచనలు అని భావిస్తున్న దాన్ని అక్కడ ఒక ఆలోచన ఉంది అని మీతో మీరు చెప్పుకొని గుర్తించుకోండి గుర్తించండి. మీ ఆలోచనల్ని కొంత గమనించిన తర్వాత మళ్ళీ శ్వాస మీదకు రండి. ముందుకు వెనక్కు ఆలోచనలు, శ్వాస ఆలోచనలు మీ మనస్సుకు అవసరమైనవిగా గుర్తించండి. ఆ పైన వాటిని వదిలేసి మీ శ్వాస దగ్గరకు తిరిగి రండి. ఇప్పుడు మీ భావాల పట్ల ఎరుక పొందండి. ఇప్పటికిప్పుడు మీ లోపల ఏ ఉద్వేగం ఉద్వేగమైనా ఉందేమో గుర్తించండి. దాన్ని కేవలం గమనించండి. అది చాలా గాఢంగా అనిపించవచ్చు, లేదా అంత గాఢత లేకుండానూ అనిపించవచ్చు. కొంతసేపటి తర్వాత అది మారుతుంది. ఆ తర్వాత మీరు దాని దగ్గరికి వచ్చేటప్పటికి మీ ఉద్వేగం కొంచెం భిన్నంగా ఉంటుంది. మీ శ్వాస దగ్గరకు వెనకకు వెళ్ళండి, లోపలికి మరి బయటకు. మీ ఆలోచనలు గమనించండి. అవి మీ మనస్సులో ఉన్నాయి, ప్రపంచంలో కాదు. మీ భావాలను, అనుభూతులను గమనించండి. మీ శ్వాసలోనికి వెళ్ళడానికి బయటకు రావడాన్ని గమనించండి. మీ ఆలోచనలు, మీ అనుభూతులను మీ శ్వాస లోనికి మరి బయటకు. మళ్ళీ మీ తాయెత్తు గురించి ప్రేమతో మీ అనుసంధాతను గురు గురించి ఎరుక పొందండి. ప్రేమను ఎరుకలోకి తెండి. అది ఒక ఆత్మ లేక దైవమో లేదా సర్వస్వమో. మీకు వీలైనంతగా ఆ ప్రేమ నిలిపి ఉంచుకోండి, లేదా దాన్ని చిత్రీకరించుకోండి, లేదా దాన్ని మీ శరీరంలో అనుభూతి చెందండి. మీరు ప్రేమలో భాగంగా భావించుకోండి. దానితో ఏకత్వంలోకి రండి. అది మిమ్మల్ని అంతటితో అనుసంధానిస్తున్నట్లు భావించండి. మిమ్మల్ని మీరు ప్రేమగా విస్తరించుకోండి. సర్వస్వంలోని భాగంగా భావించుకోండి. సో మరి ఇక్కడ ప్రాక్టికల్గా ఇచ్చారండి. శ్వాసను మనము ఎలాగా లోపలికి బయటికి తీసుకొని కేవలం ప్రేమను ప్రేమను మాత్రమే మనము ఇవ్వాలి, ప్రేమను మాత్రమే మనం భావించాలన్నట్లు చెప్పారు. మరి ఇది masters, thank you for listening అండి. Thank you so much. మరి చక్కగా ఆత్మ ఒక అంటే స్టెప్ బై స్టెప్ అలాగా వెళ్తూ ఉంది. మరిన్ని విషయాల కోసం మరి పార్ట్ పార్ట్ ఫోర్లో తెలుసుకుందాం. Thank you so much.